క్యాన్సర్ ప్రాణాంతకం కాదని, సరైన సమయంలో చికిత్స తీసుకుంటే క్యాన్సర్ నుంచి తప్పించుకోవచ్చని విశాఖపట్నం అపోలో ఆసుపత్రి senior consultant medical oncologist doctor Rakesh Reddy తెలిపారు. ప్రపంచ కాన్సర్ విజేతల దినోత్సవం సందర్భంగా క్యాన్సర్పై పోరాడి విజేతలుగా నిలిచిన పలువురితో నిర్వహించిన కార్యక్రమంలో క్యాన్సర్ విజేతల ధైర్యాన్ని మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా senior consultant medical oncologist doctor Rakesh Reddy, senior consultant radiation oncologist doctor Suman Das, surgical oncologist doctor Chandra Kalyan, radiation oncologist doctor Aditya Narayan, medical oncologist doctor Pradeep Ventrapati, radiation oncologist doctor Konasri వ్యాధి లక్షణాలు, చికిత్సా విధానాలు వివరించారు. చికిత్స చేయించుకునే ముందు క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు మానసికంగా సిద్ధం చేయాలని, వారిలో మనోధైర్యాన్ని నింపడం ప్రధానమన్నారు. క్యాన్సర్ రోగుల శ్రేయస్సు సంరక్షణకు అపోలో ఆసుపత్రి నిబద్ధతతో సేవలందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో medical superintendent doctor Balakrishna, corporate relations DGM Vijayasarathi, onco HOD Satya తదితరులు పాల్గొన్నారు.
Big survivor smile.
So, 2nd of June every year is celebrated as World Cancer Survivors Day. ఆ రోజు World Cancer Survivors Day celebrate చేసి అన్ని క్యాన్సర్కి ఎవరు ఫైట్ చేశారు, వాళ్ళు రెసిలియన్స్, వాళ్ళు that strength with which they have fought a disease like cancer, that is celebrated worldwide. And This year, in fact, we wanted to celebrate, but because of the election results and all, that is postponed to this date. And so for the cancer survivors, one thing is not only the cancer patients that they win over cancer, it is their family members who are also equally contributory, equally also they have to go through the journey.
ఈరోజు ఇలాగా కలవడం చాలా ఆనందంగా ఉంది. నేషనల్ క్యాన్సర్ సర్వైవర్స్ డే అని ప్రతి ఇయర్ జూన్ ఫస్ట్ సండేని చేసుకుంటున్నాము. సో జూన్ ఫస్ట్ సండే దాటిపోయింది కదా, ఈరోజు ఎందుకు చేసుకుంటున్నారు అని అంటే అప్పుడు మీకు తెలుసు మనం ఎలక్షన్ రిజల్ట్స్ గురించి వెయిట్ చేస్తున్నాం. బట్ నా పరంగా అడిగితే ఈ పర్టికులర్ జబ్బుని ఎవరైతే జయించారో వాళ్ళని ప్రతిరోజు మనం సెలబ్రేట్ చేసుకోవాలి. Every day is a cancer survivors day for us, because this is something మేము ప్రతిరోజు చూస్తుంటాము. ఈ మిగతా రోగాల నుంచి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో చిన్న ఆపరేషన్ అయింది, దాని నుంచి బయటకు వచ్చారు అన్నది ఒక రకంగా చూసినట్టయితే జనాల్లో కానీ ఫ్యామిలీలో కానీ సొసైటీ అట్ లార్జ్లో కానీ క్యాన్సర్ మీద ఉన్న భయం ఎలాంటిదంటే ఒక క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల్ని ఆల్మోస్ట్ ఎలినేట్ చేస్తారు, లేదనంటే వాళ్ళని ఫ్యామిలీలో వచ్చింది అని అంటే మిగతా ఫ్యామిలీలు తెలియకుండా ఉండాలన్న దాని గురించి చాలా ఎక్కువ తపన పడతారు. Patient first time diagnose వచ్చినప్పుడు పేషెంట్ తెలియకుండా ఉండడానికి చాలా ఎక్కువ తపన ఫ్యామిలీ మెంబర్స్ తపన పడతారు. సో దీంట్లో పాజిటివ్ థింగ్ ఉంది దట్ వాళ్ళు పేషెంట్ గురించి కేర్ తీసుకుంటున్నారని. నెగటివ్ థింగ్ ఇంకా చాలా పెద్దది ఉంది. ఎందుకంటే క్యాన్సర్ అనే డయాగ్నోసిస్ అవ్వగానే that is itself life lost అయిపోయిందని, లేకపోతే the battle is lost అని ఆ రకమైన మైండ్ సెట్ని చుట్టుపక్కల, అంటే not only to the patient, చుట్టుపక్కల కూడా అదే భయాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. మీకు తెలుసు చాలా విషయం, if you think positively, if you spread positive vibes.
తీసుకొచ్చారో, ఆ తర్వాత డాక్టర్లు ఎవరైతే ఒక్కొక్క ఒక్కొక్క అడుగు తీసుకొని ముందు తీసుకెళ్లారో, ఆ తర్వాత చుట్టుపక్కల ఉండే నర్సులు, సిస్టర్లు, టెస్ట్లు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంత టెక్నాలజీ తోటి ఇవాళ నవ్వుతూ ఇప్పుడే రెడ్డి గారు మాట్లాడారు, దండం పెట్టి నేను ఇవాళ పోయిన సంవత్సరమే నేను ఇలాగ ఉంటానో లేదో అని. నేను కూడా థర్డ్ స్టేజ్ అడ్వాన్స్డ్, ఇవన్నీ చెప్పకూడదు అంటారు, ఇది డాక్టర్ల పదాలే అంటారు, కానీ ఒక రూపంగా తెలియడానికి ఏంటంటే జయించడానికి కష్టమని ఒక ఫీలింగ్ అప్పుడు. అలాంటిది ఇవాళ మీ అందరు ఎదురుగుండా వచ్చి మాట్లాడుతున్నాను, చేస్తున్నాను అంటే అదొక ఆనందం, పెద్ద ఆనందం. ఆనందం కన్నా ఏమిటంటే మనమంతా కలిసి ఉన్నామని. ఈ ఆనందంలో ఒక్కొక్క అడుగు వేసినప్పుడు ఒక్కొక్క అర్థం చెప్తారు డాక్టర్లు. చెప్పినప్పుడు ఎంతో మొదట్లో డాక్టర్ సుమన్ గారు నాకు వచ్చినప్పుడు ఎలాగ అర్థం చెప్పారో, ఆ తర్వాత ఒక్కొక్క రోజు నాకు రాకేష్ రెడ్డి గారు ఇవాళ ఏమవుతుంది ఏమవుతుంది ఏం అవ్వబోతుంది ఒక్కొక్క కీమోకి చెప్పినప్పుడు ఆ బలం మనలో తెచ్చుకోవాలి. ఇవాళ మీరంతా ఇంతమంది ప్రెస్ వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. మీరు చెప్పింది ఏమిటంటే ప్రపంచంలో బయటి కబురు ఏమిటంటే క్యాన్సర్ అనేది ఇటుపక్క అవుతుంది, అటుపక్క అవుతుంది. ఇటుపక్క నాలాంటి వాళ్ళు కూర్చున్నప్పుడు ఇప్పుడు ఉమ గారు ఉన్నారు, సీత గారు ఉన్నారు, చాలా మందితో కలిశాను ఇప్పుడే. ఆ సంతోషం 7 సంవత్సరాలు బట్టి నేను ఇవాళ బాగున్నాననింది. ఆ నవ్వు ఉన్నది ఇంత పెద్ద నవ్వు, దానికి ఒక మెజర్మెంట్ లేదనమాట. సో ఇవాళ ఈ టెక్నాలజీ తోటి మంచి హాస్పిటల్స్లో దానికన్నా అదిరిపోయిన డాక్టర్లు ఎవరైతే మన పక్కన ఉంటారో, నాకు చంద్ర కళ్యాణ్ గారు నా సర్జన్ కనిపించట్లేదు, ఆయన లేరు ఇక్కడ. బట్ ఆయన వీళ్ళందరూ నేను ఒకే పేషెంట్, వాళ్ళకి వందల పేషెంట్లు. కానీ నా ఫీలింగ్ ఏంటంటే వాళ్ళకి నన్ను తప్పించి ఇంకొకళ్ళు లేను అన్నప్పుడు ఎంతో ఒక మంచి ఫీలింగ్.